అందరు ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి తిరిగి మనము ఆయన వాక్యాన్ని ధ్యానించడం కొరకై ప్రభు మనకిచ్చిన సమయాన్ని బట్టి ప్రభునంతో స్తుతిస్తూ ఉంటున్నాం. మరి నిన్న దినాన మరి కొన్ని విషయాలు సృష్టిని గురించిన మర్మము, దేవుని గురించిన మర్మము, ప్రపంచాన్ని గురించినటువంటి మర్మాన్ని మనం ధ్యానించినప్పుడు మరి కొంతమంది వినగలుగుతున్నారు, చాలామంది దాని గురించి ఆలోచన కూడా చేస్తుంటున్నారు. ఎంతో సంతోషము. ఈరోజు కూడా మరి కొన్ని విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చివరి దినాల్లో మనం చాలా ప్రాముఖ్యమైన విషయాలు ప్రార్థించుకుంటే దేవుడే మనకు సహాయం చేస్తాడు. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవానికి నమ స్తోత్రాలు. ఈ యొక్క సమయంలో మీరు మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి నమ స్తోత్రాలు. ఈ వాక్యాన్ని ధ్యానించబోతుంటున్నాం. మీ దాసుని అభిషేకించి ప్రభా శ్రేష్టమైన మాటలు అనేకుల యొక్క సందేహాలు తీర్చబడడానికి, వారందరూ కూడా దేవుని బిడ్డలని తెలుసుకోవడానికి, ప్రపంచం యొక్క మా ప్రభా మూలాలు తెలుసుకోవడానికి, మరొక రాజ్యం కొరకై వారు సిద్ధపడేదానికి సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఆది కాండంలో <clears throat> 10 అధ్యాయంలో 32వ వచనం చదువుతున్నాను. వారి వారి జనములలో వారి వారి సంతతుల ప్రకారం నోవహు కుమారుల వంశావళివే. జలప్రవాహం గతించిన తర్వాత వీరిలో నుండి జనములు భూమి మీద వ్యాపించెను. చాలు. చదవబడిన లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించును గాక. నిన్నటి దినాన్ని మనం ఏం చూసాము అంటే, దేవుడు అంటే ఎవరు, ఆయన ఏ రూపంలో ఉంటున్నాడు, మనం ఎలాగా ఆ దేవుని చూడాలా అనే విషయాల గురించి నిన్నటి దినాన మనం కొన్ని విషయాలు ధ్యానించాం. మరి అదే సమయంలో సృష్టి యొక్క మర్మాన్ని గురించి కూడా కొంత, ప్రపంచం అనేది ఎలాగ ఏర్పడిందో దాని గురించి కూడా కొన్ని విషయాలు మనం మరి ధ్యానించాం. ఈరోజు కూడా కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే నేడు అనేక దేశాల్లో, మన దేశంలో కూడా మరి ప్రజలు వారి యొక్క అవగాహన దేవుని గురించి కానీ, మతాల గురించి కానీ, గ్రంథాలను గురించి కానీ సంపూర్ణమైనటువంటి అవగాహన లేకుండా ఒకరినొకరు విమర్శించుకుంటూ, ఒక గ్రంథాన్ని మరొక గ్రంథం వారు విమర్శించుకుంటూ, మరి ఒకరు మరొకరు ద్వేషించుకుంటూ ఇలాగా రకరకాలుగా ఈ దినాల్లో మనము చూస్తూ ఉంటున్నాం సోషల్ మీడియాలో. అందుకని వారి అనుమానాలన్నీ తీర్చేసే దాని కొరకే ఈ శ్రేష్టమైనటువంటి షార్ట్ వర్తమానాలు ప్రతిరోజు ఇవ్వాలని తలంచాను. ఒక 10-15 నిమిషాలు దయచేసి వినండి, సత్యం తెలుసుకోనండి.
సరే, నేటి దినం మనం చూస్తూ వచ్చాము సృష్టి యొక్క మర్మము. ఇవన్నీ మనం చూసినవన్నీ కూడా పంచభూతాలు దేవుడు చేసిన అన్న విషయం మనం చూసాము. ఆ తర్వాత మానవుడు కూడా దేవుని చూశాడని మనం చూసాం. తర్వాత 7 ఖండాలు ఎలాగా వచ్చినాయి, వాటికి ఎలాగా ఉన్నాయి మరి ఒక దినాన్ని చూద్దామని చెప్పాను కదా. ఇప్పుడు మనం చూస్తున్నాం ఆ విషయాలు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి మరి ఆఫ్రికాలో ఉన్న ప్రజలు ఎవరు, లేక మనం ఉంటున్నటువంటి ఆసియా ఖండంలో ఉన్న ప్రజలు ఎవరు, లేక అమెరికా మరి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎవరు, లేక ఐరోపా ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎవరు, ఇలాగ మనం చెప్పుకుంటూ పోతే వీరందరూ ఎక్కడి నుంచి వచ్చినారు అనేది ఏ గ్రంథమైనా కూడా చెప్తుందా? ఏ గ్రంథము కూడా మరి స్పష్టత అనేటటువంటిది ఏ గ్రంథంలో కూడా లేదు. కొంతమంది బైబులు అవగాహన లేకుండా ఏదో బైబులు అక్కడ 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 ఆ మాట ఈ మాట ఈ మాట చదివి బైబిల్లో ఈ తప్పు ఉంది, బైబిల్లో ఆ దోషం ఉంది, బైబిల్లో ఈ పొరపాటు ఉంది, ఇది అలాగా, ఇది శుద్ధ గ్రంథం కాదు, ఇది అశుద్ధ గ్రంథము అని రకరకాలుగా చెప్తుంటున్నారు కదా. వాళ్ళందరి కొరకే నేను ఇచ్చేటటువంటి యొక్క జవాబులు ఇక్కడ ఏమిటి అంటే, మానవాళిని దేవుడు సృష్టించిన తర్వాత మానవాళిని ఆ లూసిఫర్ అనే శైతానుడు భూలోకానికి వచ్చి దేవునికి వ్యతిరేకంగా చేసి పాపం చేయించాడు. ఆ కారణం చేత మొదటి నుంచి మానవుడు పాపిగానే పాపకార్యాలకు అలవాటు పడిపోయి దేవునికి దూరం అవుతూ వచ్చాడు. ఎంతవరకు వచ్చాడు దూరం అని మనం చదివితే మరి ఆరాధ్యముల ఆదికాండంలో ఒక మాట ఉన్నది. ఎలాంటిది అంటే అక్కడ ఒక మాట కనబడుతుంది, దేవుడు చెప్పిన మాట. నరుల 5వ వచనం, నరుల చెడుతనం భూమి మీద గొప్పదనియు వారి హృదయంలోని తలంపులోని ఊహంతా ఎల్లప్పుడూ కేవలం చెడుదని యెహోవా చూసి. చూసారా? 12వ వచనం, దేవుడు భూలోకం చూసినప్పుడు అది చెడిపోయిండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గములను చెరిపివేసుకునిరి. కాబట్టి ఇప్పుడు దేవుడి సృష్టి ఎలాగా ఉంది అని మనం గమనిస్తే మరి వారు చెడిపోయినారుగా ఉంటున్నారు. దేవుడు మంచివారిగా చేస్తే అందరూ చెడిపోయిన వారిగా కనబడుతున్నారు. భూలోకాన్ని దేవుడు చూసినప్పుడు అంటే పరలోక సంబంధమైనటువంటి దేవుడు భూలోకంలో నరుని సృష్టించిన తర్వాత నరుని చూసిన తర్వాత నరుడు ఎలాగా ఉన్నారు అంటే వారందరూ కూడా చెడిపోయి ఉన్నారు. ఎలాగా ఉన్నారు చూసారా? పైన కానీ మనం గమనిస్తే నరులు కుమార్తెలు, మరి దేవుని కుమారులు నరులు కుమార్తె చక్కని వారు చూసి వారందరూ తమ మనసుకు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకున్నారు. అది అసలు జరిగినటువంటి సంగతి. దేవుని కుమారులు నరులు కుమార్తెలు అనగా పడిపోయినటువంటి దేవదూతలు ఆ తర్వాత భూలోకంలో ఉన్న ఆదాము యొక్క సంతతి అయినటువంటి కుమార్తెలు, వారు వీరు వివాహం చేసుకొని ఇక ఎలాగా ఉన్నారు అంటే దేవునికి తిరుగుబాటుదారులుగా ఉన్నారు. ఆయన మాట వినేదానికి లేదు. ఇష్టానుసారమైన మాటలు, ఇష్టానుసారమైన చూపులు, ఇష్టానుసారమైన బ్రతుకు ఎలాగా చెడిపోయినారంటే మంచిది ఏది కూడా లేదు. అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, ఇది దాదాపుగా 5000 సంవత్సరాల కింద సంభవించినప్పటికీ నేటి పరిస్థితులు కూడా అలాగనే ఉన్నాయి. ఒకసారి వాటిని జ్ఞాపకం చేసుకోనండి. నేటి పరిస్థితులు కూడా భూలోకాన్ని దేవుడు చూసినప్పుడు ఏ గ్రామం చూసినా, ఏ పట్టణం చూసినా, ఏ రాష్ట్రం చూసినా, ఏ విద్యాలయంలో చూసినా, ఏ యొక్క మరి ఆఫీసుల్లో, ఏ యొక్క ఫ్యాక్టరీల్లో ఎక్కడ చూసినా కూడా మేము పరిశుద్ధులమే, మేము మంచివారమే అని చెప్పుకునే దానికి నాడు ఎక్కడ ఎలాంటి అవకాశం లేదు. భూలోకాన్ని చూస్తూనే ఉన్నాడు, చూస్తూనే ఉన్నాడు, అప్పుడు కూడా చూస్తూనే ఉన్నాడు, చూస్తూనే ఉన్నాడు. అందుకని చూస్తే ఇక లాభం లేదని చెప్పాడు. అప్పుడు అందరి వైపు చూసినప్పుడు ఒక్క కుటుంబం దొరికింది, అదే నోవహు కుటుంబం అంటారు. ఆయన గురించి ఏం రాయబడిందంటే 9వ వచనం అంటున్నాడు, నోవహు నీతిపరుడును తన తరములలో నిందారహితుడై ఉండెను, దేవునితో నడిచినవాడు అనే మాట కూడా ఉన్నది. కాబట్టి తన తరం అనేది ఒకటి ఉన్నది. తరం అనగా ఇప్పుడు ఒక జనాంగం, ఒక వయసు కలిగినటువంటి వారు పుట్టి వారు చనిపోయేంత వరకు దాన్ని ఒక తరము అంటారు. కాబట్టి ఈ తరము వారు వీళ్ళు చూసినప్పుడు అనేక మంది చెడిపోయి ఉన్నారు, పాడైపోయి ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఒక నీతిమంతుడు కనబడుతుంటున్నాడు. ప్రియమైన సోదరి సోదరుడా, నేటి తరం అది కదా. ఎటువైపైనా చూడు, యవనస్తులైన పిల్లల వైపు చూడండి, స్త్రీల వైపు చూడండి, పురుషుల వైపు చూడండి, రాజకీయ నాయకుల వైపు చూడండి, మత సంబంధమైన గురువుల వైపు చూడండి. ఎక్కడ ఏ ప్రాంతంలో చూసినా కూడా ఈ తరము ఎంతగా చెడిపోయిందో, ఎంతగా భేదభావాలతో నింపబడుతున్నదో, ఎంతగా ద్వేష విద్వేషాలతో నింపబడుతుందో, ఎంతగా ఒకరిని ఒకరు ఎన్ని రకాలుగా దూషించుకొని ద్వేషించుకుంటున్నారో. అందరూ మానవులే, దేవుని ద్వారా సృష్టించబడ్డ వాళ్ళే. కానీ ఇలాంటి యొక్క స్థితిని ఎందుకు వచ్చిందంటే శైతాన్ యొక్క శక్తి వారి మీద పనిచేస్తున్నది. అందుకని ఇక్కడ మాట రాయబడుతూ వచ్చింది. అప్పుడు ఆ దినాల్లో నోవహు అనేటటువంటి ఆయన దేవుని దృష్టికి నిందారహితుడిగా ఉన్నాడు. ఆయనకి ముగ్గురు కుమారులు. ఆ ముగ్గురు కుమారులకి వివాహం చేశాడు. ముగ్గురు కోడండ్రు. ఇప్పుడు ఎంతమంది అయ్యారు?
ఆరుగురు. నోవహు, నోవహు భార్య, మొత్తం ఎంతమంది అయ్యారు? 8 మంది. కాబట్టి ఇక దేవుడికి లాభం లేదు, వీళ్ళందరూ చెడిపోయిన వాళ్ళే, ఇక వీళ్ళని ఏమాత్రము కూడా నేను ఓర్చుకోలేను అని మొట్టమొదటిగా అందరిని కూడా ఆకాశం నుంచి నీరు పంపించి భయంకరమైనటువంటి తుఫానులు రేపి మొత్తాన్ని తుడుచుకొని పెట్టుకునే రీతిగా పంపించేశాడు. జలప్రళయం వచ్చేసింది. మొట్టమొదటి ప్రపంచంలో మొట్టమొదటి జలప్రళయం అదే. ఆ జలప్రళయమే నేటి దినాలు మన కళ్ళతో చూడటం లేదా? అది అక్కడున్నటువంటి యొక్క ఆ దినాల్లో ఉన్న సంఖ్యను బట్టి ఆ ప్రాంతంలో ఆ జలప్రళయం. ఇప్పుడు ఈ దినాల్లో ఒకసారి అమెరికాలో అంటారు, ఒకసారి ఆఫ్రికాలో అంటారు, ఒకసారి ఐరోపాలో అంటారు, ఒకసారి భారతదేశం అంటారు, ఒకసారి పాకిస్తాన్ అంటారు, ఒకసారి రష్యా అంటారు, ఒకసారి చైనా అంటారు. కొట్టుకొని పోయినాయి, బిల్డింగ్లు పడిపోతున్నాయి, చెట్లు పడిపోతున్నాయి, కరెంట్ ఆగిపోయింది, రోడ్లు కొట్టుకొని పోతున్నాయి, డ్యాములు కొట్టుకొని పోతున్నాయి అంటాం లేదా? ఎక్కడి నుంచి వచ్చింది? పరిశుద్ధ గ్రంథంలో నుంచి వచ్చింది. కొంతమంది అంటారు ఇది అపరిశుద్ధ గ్రంథము, ఎందుకంటే అక్కడ చూసారా చెడిపోయింది, నరులందరూ కూడా చెడిపోయినారు, వారందరూ కూడా దేవుడు చూసినప్పుడు చెడిపోయినారు, చెడిపోయిన వాళ్ళ గురించి రాశారు కాబట్టి పరిశుద్ధ గ్రంథము, ఇది ఎట్లా పరిశుద్ధ గ్రంథం అవుతుంది అంటారు. అదే అజ్ఞాని అయినటువంటి పండితులకు నేను చెప్పేటటువంటి మాట ఏంటంటే, మీ జ్ఞానము చాలదు బైబిల్ని అర్థం చేసుకోవడానికి. బైబిల్ అనేది చరిత్ర, బైబిల్ అనేది పరలోకం చరిత్ర, దేవదూతల యొక్క చరిత్ర. బైబిల్ అనేది భూలోకం యొక్క చరిత్ర, మానవుల యొక్క చరిత్ర. ఈ చరిత్రలో పరలోకంలో తప్పు చేసిన వారు ఉన్నారు, భూలోకంలో తప్పు చేసిన వారు ఉన్నారు. ఈ తప్పు చేసిన వారు తప్పు చేయకూడదు అని వారిని పరిశుద్ధులుగా, పవిత్రులుగా, నిర్దోషులుగా చేయాలనే ఉద్దేశంతోనే ఈ పరిశుద్ధ గ్రంథం అనేది వ్రాయబడింది. అది అంత మాత్రాన వాళ్ళు తప్పు చేశారు కాబట్టి పరిశుద్ధ గ్రంథము ఇది అశుద్ధ గ్రంథం అని అనటానికి ఎలాంటి ఆధారం ఉన్నది? లేదు కదా. అందుకని చరిత్ర మొట్టమొదటిగా చెప్పాను నేను, బైబిల్ అనేది ప్రపంచ చరిత్ర, ఏ గ్రంథంలో లేదు. మానవుడు మొట్టమొదటి మానవుడు ఫలానా వారికి పుట్టాడని చెప్పమనండి, బైబిల్ గ్రంథంలో మనం చెప్పగలము. ఆదాముకు మనం అందరం పుట్టాము. ఆదా మొదటి యొక్క మానవుడు ఆదాములో నుండి అవ్వ తీయబడింది. వాళ్ళిద్దరూ కూడా భార్యాభర్తలు, వారిలో నుండి అందరూ బయటకు వచ్చేసాము. నేడు ప్రపంచమంతా కూడా ఆదాము యొక్క సంతతే. కాబట్టి ఇక్కడ మన అంశం ఏమిటంటే, ప్రాముఖ్యముగా ఇలాగా చెప్పగలిగినటువంటి గ్రంథము ఏ గ్రంథమైనా ఉన్నదా? ఒకే ఒక మనుషుడు ఉన్నాడు, ఒక కుటుంబం ఉన్నది, ఆ కుటుంబంలోంచి ప్రపంచం అంతా వచ్చిందని చెప్పగలిగినటువంటి ఒక గ్రంథం ఏదైనా ఉంటే చూడండి, ఒక మతం ఏదైనా ఉంటే చెప్పండి, ఒక దేవుడు ఎవరైనా ఉంటే చూడండి. అందుకనే ఈ సత్యాలు మీతో ఎందుకు చెప్తున్నానంటే, హిస్టారికల్గా మన కళ్ళతో చూస్తున్నాము, సైంటిఫిక్గా వాటిని మనం పరీక్షించి నిజమని తెలుసుకుంటున్నాము. అన్ని విధాలుగా మనం రుజువు చేయగలుగుతూ ఉంటున్నాం. సరే, ఇప్పుడు అది అయిపోయిన తర్వాత దేవుని కోపం వచ్చేసి నోవహు కుటుంబం వదిలిపెట్టేసి మిగతా వారందరినీ నీటి ముంచేశాడు. నీటి ముంచిన తర్వాత ముగ్గురు మాత్రమే ఉంచాడు. అనగా 8 మంది రక్షించబడ్డారు. అది కూడా ఓడ తయారు చేశారు. చూసారా, ఈ రోజుల్లో ఓడలు ఉన్నాయి కదా. భారతదేశంలో ఓడ తయారు చేయబడింది మొట్టమొదటగా కాదు. బైబిల్ గ్రంథంలో ఇక్కడి నుంచే నీకు ఓడ వచ్చినా, నీకు సైకిల్ వచ్చినా, నీకు కారు వచ్చినా, నీకు లేకపోతే ట్రైన్ వచ్చినా, నీకు ఏరోప్లేన్ వచ్చినా, నీకు ఏదొచ్చినా బైబిలే ఆధారం అనే విషయం గుర్తుంచుకో. ఇలాగ ఏ గ్రంథంలో కూడా లేదు, ఎక్కడ కూడా ఏ పుస్తకంలో రాలేదు. ఏ సైంటిస్టు కానీ ఎవరు కానీ ఖగోళ భూగోళ శాస్త్రజ్ఞులు ఎవరు కూడా మరి చెప్పలేరు. ఎందుకంటే నేను కూడా బైబిల్ చెప్తున్నంత మాత్రాన ఏదో నేను బైబిల్ పండితుడని కాదు దీని యొక్క అర్థము. ఒక కాలేజీ లెక్చరర్గా, ప్రొఫెసర్గా పనిచేస్తాను కాబట్టి, అనేక గ్రంథాలను అన్వేషించాను కాబట్టి, సత్యాన్ని నేను అన్వేషించి తెలుసుకున్నాను కాబట్టి, నా అనుభవం కాబట్టి ఇంత ధైర్యంగా నేను చెప్పగలుగుతుంటున్నాను. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి ఆ విషయం. ఇప్పుడు ఈ రక్షించబడినటువంటి ఈ కుటుంబము ఇప్పుడు వీళ్ళు ముగ్గురే ఉన్నారు. ఇప్పుడు ఈ ముగ్గురు 3 ప్రాంతాలకు వెళ్ళిపోయినారు. ఈ ముగ్గురు కూడా 3 ప్రాంతాలకు వెళ్ళాడు. ఆ ప్రాంతాలను మొట్టమొదటి ప్రాంతం ప్రపంచంలో ఏది అంటే ఆఫ్రికా ప్రాంతము. అందుకనే ఏ మొట్టమొదటిగా ఏ అని అంటారు, తెలుగులో ఆ అంటారు. ఆఫ్రికా ప్రాంతము మొట్టమొదటిది, ప్రపంచంలోనే మొట్టమొదటి ప్రాంతము ఆఫ్రికా ఖండమే. తర్వాత మనం చూస్తే ఆసియా, తర్వాత ఐరోపా, ఇలాగా 3 ఖండాలు అప్పుడు మనకి ఏర్పడిపోయినాయి. 5 ఖండాలు లేవు, 3 ఖండాలు మాత్రమే ఉన్నాయి. ఈ 3 ఖండాల్లో ఆఫ్రికా ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా హాము సంతతి వారు. హాము అంటే ఎవరంటే మరి నోవహు యొక్క కుమారుని యొక్క సంతతి వారు. రెండవదిగా షేము సంతతి వారు కూడా. షేమ్ అంటే నోవహు యొక్క కుమారుడు, ఆయన సంతతి వారందరూ కూడా ఈనాడు మనం చూస్తున్నటువంటి ఆ ఇజ్రాయెల్ దేశము, ఆ గల్ఫ్ కంట్రీసు, ఆ బబులోను ప్రాంతంలో ఆ యొక్క ఏరియాలో ఉన్నటువంటి వారందరూ కూడా, మరి ఏషియాలో ఉన్నటువంటి వారు, భారతదేశము, ఇలాంటి వారందరూ కూడా ఈ షేము సంతతి కిందకు వస్తారు. ఇకపోతే మూడో కుమారుడు యాపెతు. ఇక యాపెతు సంతతి వారు ఎవరు అంటే ఐరోపా ఖండానికి అనమాట, యూరప్ అంటారు. ఆ ప్రాంతంలో నివసించే వారందరూ కూడా మరి వీరు అనగా యాపెత్ సంతతి వారు అనమాట. కాబట్టి ఇక్కడ ఒక ఖండంలో ఉన్నటువంటి వారు 3 ఖండములుగా అయిపోయినారు. ఈ 3 ఖండాలు తర్వాత 5 ఖండాలు అవుతాయి. ఈ 5 ఖండాల తర్వాత 7 ఖండాలు అవుతాయి. ఇప్పుడు మరి ఐరోపా, అమెరికా వాళ్ళందరూ ఉన్నతమైన స్థానంలో ఉండటానికి కారణం ఏంటి? భారతదేశము లేక మనకి ఏషియాలో అనేకమైనటువంటి ప్రాంతాల్లో మనం వెనుకబడి ఉండటానికి కారణం ఏమిటి అనే విషయాలు కానీ మనం చూసుకుంటే, ఆఫ్రికా ప్రాంతం అన్నిటికంటే వెనుకబడిపోయినటువంటి యొక్క ప్రాంతం అది. ఈరోజు కూడా అక్కడ సరైనటువంటి వస్త్రాలు లేవు, సరైనటువంటి గృహాలు లేవు, సరైనటువంటి కల్చర్ లేదు, ఏది సరిలేదు ఈరోజు కూడా ఆఫ్రికా ప్రాంతంలో. ఎందుకు అంటే దానికి కారణం ఏమిటంటే, వాళ్ళ నాన్నగారైనటువంటి నోవహు ఆ ముగ్గురు కుమారులకు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు. ఆ ముగ్గురు కుమారులకు ఇచ్చిన ఆశీర్వాదాల్లో ఒకరికి ఏం చెప్పారంటే, మరి షేము సంతతి వారికి ఏం చెప్పారంటే, మీరందరూ కూడా దైవభక్తులై దేవుని పూజ చేస్తారు, దేవుడు మీకు తోడుగా ఉంటారు, మీరంతా ఆరాధికులుగా మారుతారు, ఆత్మీయంగా మీరు వర్ధిల్తారు అనే విధానంలో వీరికి చెప్పిన కారణం చేతనే ఇశ్రాయేలు దేశము, చుట్టుపక్కల ప్రాంత దేశంలో నేటి వరకు కూడా ఈ యొక్క ఆధ్యాత్మిక చింతనలో పోరాటాలు అనేవి జరుగుతున్నాయి వాళ్ళకి. అలాగే మరి యాఫెతుని గురించి ఏం చెప్పినాడంటే, నీ విస్తరిస్తావు, నువ్వు ఫలిస్తావు, అనేక అనేక మందికి నువ్వు మార్గదర్శనం అయిపోతావు, గొప్ప ఈ యొక్క ఈ ప్రపంచంలోనే గొప్ప ఉన్నతమైన స్థానంలో నువ్వు ఎదుగుతావు, నీ యొక్క మరి అన్నదమ్ములే నీకు దాసులుగా ఉంటారు, నీకు సేవకులుగా ఉంటారు అని చెప్పాడు. ఆ తర్వాత హాముని గురించి ఏం చెప్పాడంటే, నీవు మరి నీ యొక్క అన్నదమ్ములు చేసినటువంటి యొక్క పని మంచిది కాదు. అంటే తర్వాత మనకి ఆమెను చెప్పేదానికి ఇప్పుడు సమయం లేదు. వాళ్ళు చేసినటువంటి పని మంచిది కాదు. తండ్రికి అయిష్టమైనటువంటి కార్యాలు చేశాడు కాబట్టి తండ్రి ప్రేమను పొందలేకుండా, తండ్రి ఏం చెప్పాడు అంటే తండ్రి వ్యతిరేకమైన కార్యాలు చేశాడు కాబట్టి మీ యొక్క సహోదరులకు మీరు దాసత్వంలో ఉండాలి, మీరు సేవకులుగా ఉండాలి అని వారికి ఆయన ఇచ్చినటువంటి దీవెన. ఆ కారణం చేతనే ఈనాడు ఆ దేశాలు వర్ధిల్లవుతున్నాయి. ఆఫ్రికా దేశం లాంటి వారందరూ కూడా మరి ఆ రీతిగా మరి వాళ్ళకి వీళ్ళు దాసులుగా చేయబడడానికి కారణం ఏమిటంటే ఆ దినాల్లో మరి ఉన్నటువంటి యొక్క దానిని బట్టి ఇలాగా జరుగుతూ వచ్చింది. ప్రియమైన సోదరి సోదరుడా, మరి భారతదేశం ఎవరో అనుకోవచ్చు కదా. భారతదేశం ఎవరో కాదు, మొట్టమొదటిగా మరి ఆసియా ఖండంలో ఉన్నటువంటి మనవారే, లేక ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి మొట్టమొదటి కొంతమంది వచ్చారు భారతదేశానికి. వారు ఇక్కడ సెటిల్ అవుతూ వచ్చారు. ఆఫ్రికా ఖండం నుంచి వచ్చినటువంటి వారిని ద్రావిడులు అని పిలిచినారు. ఆ తర్వాత కొంతకాలం తర్వాత మధ్యాసియాలో నుంచి వచ్చినారు. వీరినే మొట్టమొదట అస్సీయులు అని పిలిచినారు. కాలక్రమాణంలో వారిని ఆర్యులు అని పిలిచినారు.
ఆ ఇరాన్ ప్రాంతంలో నుంచి ఇరానీయులని కూడా పిలిచినారు. అందుకనే ఈనాడు మన యొక్క దేశం అనగా భారతదేశం ఎలాగా ఉత్పన్నమైంది, ఎలాగా ప్రారంభించబడిందంటే ఒకవైపున ఆఫ్రికా నుంచి వచ్చిన వారు, ఇంకొక వైపు వచ్చినటువంటి యొక్క మధ్యాసియా నుంచి వచ్చినటువంటి వారి యొక్క మిళితమే భారతదేశం అన్నమాట. ఈ సత్యాన్ని వారు వీరు కలిసి మరి ఏమేమంటారంటే వారి వారి ఉనికి కొరకై మాది కొన్ని సంవత్సరాల కిందట, లక్షల సంవత్సరాల కిందట మాకు అవి ఉన్నాయి, మాకు ఇవి ఉన్నాయి, ఎన్నెన్నో చెప్పేసేసి ప్రజలను ఒక రకమైనటువంటి మభ్యపెట్టే దారిలో ఉంటూ ఉన్నారు. అవన్నీ కూడా వాస్తవం లేవు, వాటికి ఆధారాలు లేవు. ఈనాడు మనకున్న అన్నిటికీ ఆధారాలు. వారు ఎలాగ ఆఫ్రికా నుంచి వచ్చారో, ఆ తర్వాత వాళ్ళు ఎలాగ సెటిల్ అయిపోయినారో, వీళ్ళు ఎలాగ వచ్చారో, వీళ్ళు ఎలాగ సెటిల్ అయిపోయినారో, వీరి మధ్యలో జరుగుతున్న విషయాలు ఏంటి, ప్రభు సమయం ఇస్తే మరొక వీడియోలో మీతో కలుసుకొని ఈ విషయాలు చెప్తాను. ఈ యొక్క మాటలు విన్నా మీరు అందరూ కూడా అర్థం చేసుకోనండి. మీ యొక్క సహోదర సహోదరులకు మీరు తెలియచేయవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.